ఈ ప్రాంతంలో ఉండేటువంటి వనరులన్నీ తరలించిపోయేందుకే ఈ కార్గో ఎయిర్పోర్ట్ అని cpi ml న్యూడెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్ర ప్రకాష్ అన్నారు. బుధవారం cpm కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, దేశాన్ని అమ్ముకొని బతుకుతామా? ఇప్పటికే చాలా వరకు అమ్ముకునే పరిస్థితిలో కనబడుతున్నాయి. ఇప్పటికైనా ఇటువంటి కార్యక్రమాలను ఆపుకోండి అని హెచ్చరించారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. కొంచెం కష్టం. మరి ఈరోజు సమావేశం అనేటటువంటిది పోరాట కమిటీ ఇచ్చినటువంటి ఆహ్వానం మేరకు మేము వామపక్ష పార్టీలుగా, ప్రజా సంఘాలుగా మేము హాజరైనాం. అందులో వామపక్ష పార్టీగా సెక్రటరీ, cpi ml న్యూడెమోక్రసీ పార్టీకి జిల్లా సెక్రటరీగా నేను హాజరైనాను. ఇకపోతే ఏ ఏ ఈ ప్రాజెక్టు ఎంతటి దుర్మార్గమైనటువంటిదో గొంతెత్తి పెద్ద ఎత్తున పోరాటం చేస్తుండేటటువంటి ప్రజలకు తెలుసు. కానీ ప్రజలకు తెలిసినటువంటి విషయాన్ని రాజకీయ నాయకులు ఆలోచించకపోవడం అనేటటువంటిది, అర్థం చేసుకోలేకపోవడం అనేటటువంటిది ఉద్దేశపూర్వకంగా నెగ్లెక్ట్ చేస్తున్నారా, లేకపోతే కావాలని దీన్ని అర్థం కాక వ్యవహరిస్తున్నారో తెలియనటువంటి స్థితి ఉంది. ఈవేళ కార్గో ఎయిర్పోర్ట్ ఇక్కడ ఎందుకు అని నేను అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఈ కార్గో ఎయిర్పోర్టు అవసరం లేదు. దానివల్ల ఇక్కడ ఉండేటటువంటి ప్రాంతంలో ఉండేటటువంటి వనరులన్నీ తరలించిపోవడానికి కావాల్సినటువంటిది, ఎక్స్పోర్ట్ చేయడానికి కావాల్సినటువంటిది అన్నీ ఈ తీసుకొచ్చినటువంటి కార్యక్రమం ఇది. ఇది మనం అమ్ముకుని బతుకుతామా? దేశాన్ని అమ్ముతామా? ఇప్పటికే అమ్ముతున్నాం లక్షల కొద్ది, లక్షల లక్షలు కోట్లకి ఈ దేశాన్ని అమ్ముచూపుతున్నాం. మరి అదే పరిస్థితుల్లో రేపు ఈ దేశాన్ని ఎక్కడ తీసుకుపోతాం? ఈ ప్రజల తాలూకా సొత్తు, ప్రకృతి ప్రసాదించినటువంటి సొత్తు, ఆ సొత్తుని మొత్తం ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని మొత్తం తీసుకెళ్ళి అమ్మడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది, హేయమైనటువంటిది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళు చేసినటువంటి పోరాట కమిటీ ఇక్కడ తీసుకునేటటువంటి చర్యల్ని మేము పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాం. భుజం భుజం కలిపి వాళ్ళతో మేము పోరాటానికి కూడా మా పార్టీ వెనుకాడదని చెప్పి మేము ఈ సందర్భంలో నేను దృష్టికి తెస్తున్నాను.
కార్యక్రమంలో రైతులు, వామపక్షాల నేతలు పాల్గొన్నారు.